మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి House కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
నమస్తే అండి. ముందుగా మన జేసీ ప్రమోషన్స్ ఛానల్లో వీడియోస్ చూస్తున్న మీకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాము. నూట ముప్పై నుండి నూట యాభై గజాల్లో House కావాలి అని చెప్పి కొన్ని కాల్స్ వచ్చాయండి. అలాంటి వాళ్ళకి ఈ House ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ House లొకేషన్ వచ్చేసి సంతోష్ నగర్ అండి. సీతమ్మ కాలనీ అని కూడా అంటూ ఉంటారు ఈ కాలనీని. నాకు కాల్ చేసినప్పుడు చాలా కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే పార్కింగ్ ఫెసిలిటీ ఉందా అని. అవునండి, ఈ హౌస్కి పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాదు ఈ హౌస్కి గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ హౌస్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా కింద డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఇస్తానండి, చూడండి. ఈ House ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్డు కూడా ఉందండి. మెయిన్ గేట్లో నుంచి లోపలికి వచ్చిన వెంటనే లెఫ్ట్లో స్టెప్స్ కనిపిస్తాయండి. స్టెప్స్ పైనుంచి వెళ్తే మనకి డాబా ఇలా కనిపిస్తుంది. ఎందుకంటే మీకు ఈ డాబా చూపిస్తుంది, మీకు House ఎంత పెద్దగా ఉందో ఒక ఐడియా వస్తుందండి. దానికోసం అని చెప్పి డాబా పైన కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. డాబా పైన అయితే నీళ్ళ ట్యాంకీ ఉంది. చాలా ఎక్కువ నీళ్ళే పడతాయి ఆ ట్యాంకీలో కూడా. హౌస్కి వెంటిలేషన్ కోసం ఇక్కడ సందు కూడా వదలడం జరిగింది. చక్కగా గాలి వస్తుంది. ఇంటి చుట్టూ కూడా కొంత ప్లేస్ అయితే వదిలిపెట్టారండి. మెయిన్ డోర్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది.
నాకు House మొత్తంలో బాగా నచ్చిన డిజైన్ ఏంటంటే ఈ టీవీ యూనిట్ డిజైన్ అండి. ఆ లైటింగ్ కానీ ఆ డిజైన్ కానీ నాకు చాలా బాగా అనిపించాయి. ఇంకా హాల్ కూడా చాలా పెద్దది, స్పేషియస్గా ఉంది. మీకు హాల్ మొత్తం చూపిస్తాను చూడండి. కిచెన్ కూడా చూపిస్తాను చూడండి. కిచెన్ కూడా పెద్దగానే ఉందండి, పని చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇంకా కబోర్డ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయండి. బాస్కెట్లు కూడా స్టీల్ అండి. స్టీల్ బాస్కెట్స్కి తుప్పొచ్చే ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ House అంతా కూడా నూట నలభై తొమ్మిది గజాల్లో ఉందండి. ఇంకా House అంతా కూడా గ్రానైట్ ఇంకా మార్బుల్ యూజ్ చేశారండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు విండో ఇవ్వడం జరిగింది. చాలా హౌసెస్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్కి విండో ఇవ్వట్లేదండి, కానీ ఈ హౌస్కి విండో ఇవ్వడం వల్ల మీకు లైటింగ్ కానీ లేదా గాలి కానీ బాగా వస్తాయి.
బాత్రూమ్ తలుపు తప్ప మిగిలిన తలుపులు, దర్వాజాలు అన్నీ కూడా టేక్వేనండి. విండోస్ కూడా అన్నీ టేక్వేనండి. మీకు మంచి క్వాలిటీ టేకే యూస్ చేశారు ఇక్కడ. కబోర్డ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయండి. కబోర్డ్స్ అన్నీ కూడాను ప్లైవుడ్ ఇంకా సన్గ్లాస్ అండి యూస్ చేసింది. ఈ House కొలతలు వచ్చేసి twenty four by fifty six అండి. ఇంకా ఈ House కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి, ఎనభై ఐదు లక్షలు. ఈ హౌస్ని కొనాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి.
Invincible.
Marbles అయితే మంచి క్వాలిటీగా ఇంకా మంచి షైనింగ్గా కూడా ఉన్నాయండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you అండి. ఈ House ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి పంపించడం మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you so much.